ఇదే లేట్ అందరు వేసారు.
హాయ్ బోల్ రే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే గారెలు చేస్తున్నాము. ఈరోజు పండగ స్పెషల్ వచ్చేసి గారెలు, పూరీలు ఇవన్నీ అనమాట.
చికెన్ కూర, కోడి కూర.
అన్నయ్య బొబ్బరి పప్పు గారెలు ఫ్రెండ్స్ పట్టించుకొని వచ్చింది గ్రైండర్లో అయితే అక్క.
హోటల్ స్టైల్లో, బయట బండి మీద స్టైల్లో ఉన్నట్టు సూపర్ ఉంటాయి మా అక్క చెప్తే. బర్త్డే విషెస్ ఉన్నాయి ఇవాళ.
అవును,
చెప్పు. భరత,
జాను గారు పెట్టారు. భరత్ గారికి many more happy returns of the day. మా ఫ్యామిలీ తరపున, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ తరపున, అందరి తరపున అయితే హ్యాపీ బర్త్డే. గారె అయితే మాడుతుంది కొంచెం, ఈలోపు గారె దిద్దాం. పిల్లలు మీరు అమ్మో ఇటు రండమ్మా. ఇంకా దా ఇక దా. ఆల్రెడీ నేను ట్రయల్ చేసిన ఫ్రెండ్స్ వీడియోలు, కాకపోతే ఇక ఒక ముక్క ఒకలాగా ఒక ముక్క ఒకలాగా అయితే వచ్చినాయి. అందుకే ఇక మళ్ళీ మా ఆయన అయితే కంటిన్యూ చేస్తాడు.
ఏంటిది?
హ్యాపీ బర్త్డే చెప్పండి
ఎవరికి?
భరత్.
భరత్ అన్నయ్యకి హ్యాపీ బర్త్డే.
భరత్ అన్నకి హ్యాపీ బర్త్డే. భరత్ అన్నకి హ్యాపీ బర్త్డే.
ఏం చేస్తాను నువ్వు? ఎటు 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 ఆగు ఆగు. ఏంది అది?
కోను.
కోన్ పెట్టుకుంటానా?
అక్కతోటి హాయ్ చెప్పేవా? భలేగున్నావు
నువ్వు చెప్పావా?
నువ్వు. చెప్పేవా అంటే నువ్వు చెప్పేవా?
ఫస్ట్ ట్రయల్ వేసినామేమో,
చేసినలే. హాయ్ చెప్పక్క.
అలవాట్లేదు.
Hi friends.
నిన్నటి నుంచి అయితే పండగ పనులు అయితే మొదలు పెట్టింది ఫ్రెండ్స్ అక్క అయితే. ఇక అప్పలు చేసింది అనమాట, కారపూస.
ఏ
అగో అక్కడ క్యాన్లో ఉన్నాయి అక్క.
ఆ క్యాన్ మూత తీస్తారు అది.
మూత ఓపెన్ చేయి.
కారపూస.
కారపూస చక్నాలకైతే నానబెట్టినావా అక్క?
పూజలు గీజలు పొద్దుగాలనే లేచి నిద్ర కూడా లేదు. ఒకటే అటు చదరా ఇటు చదరా.
అబ్బో దాని మీద పడ్డది.
పూరీలు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు గిన్నె తీసుకుపోయి తినుడే ఇక డైరెక్ట్. ఆకలి ఆకలి.
కోని కోయద్దా? కోని కోసినాక
ఉత్తి గారెలు తింటాడు వాడు. ఉత్త గారెలు ఉత్త పూరీలు తింటే కథ.
పిల్లలైతే కోన్ పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక వచ్చేటప్పుడు అయితే కోన్ పట్టుకొని వచ్చిన, అదైతే పెడుతున్నారు పిల్లలు. అక్క అయితే ఇలా చేస్తుందట ఫ్రెండ్స్. నేనేమో ఏంది ఆయిల్ అది ఉంటుంది చూసారా, కవరు, ఆయిల్ కవరు, దాని మీద పెట్టయితే నేను చేస్తా. అక్క ఏమో పేపర్లో పెట్టయితే చేస్తుంది. ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంది అనమాట పేపర్స్.
దేనికి అవన్నీ? దేనికి?
ఇది ఇవి చేయడానికి ఇలా చేస్తాంలే.
మొత్తానికి అయితే గారెలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. నేను ఈ గ్యాప్లో బయటకు వచ్చేసరికి మొత్తం అయితే చేసి పెట్టారన్నమాట. అందుకే మిగతా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇప్పుడైతే ఒక పక్క చికెన్ ఫ్రై, అదేంటి
చారు.
నీళ్ళు వేడి చేస్తానట్టుంది కదా. చికెన్ కర్రీ ఒకటి, చికెన్ ఫ్రై ఒకటా? ఇది ఫ్రైయా? ఇది పులుసు. వావ్, అదెందుకు మరి నీళ్ళు అట్లా పైన?
వేడి నీళ్ళు పోతే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, ఉడకడం తొందరగా ఉడుకుద్ది. చల్లటి నీళ్ళు పోతే మంచిగా ఉండదు కూర.
నువ్వు ఇట్లా కూడా వండుతారట ఎవరన్నా కొత్తగా ఉండే వాళ్ళు అయితే ఇట్లా నేర్చుకోండి. ఒక్కొక్కరు అయితే రెడీ అవుతారు స్నానాలు చేసి. మా బావ అయితే నీట్గా రెడీ అయ్యిండు. ఏయ్ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. రిచ్చమ్మా స్నానం చేసి రెడీ అయిపోయింది. ఇక డ్రెస్ ఎలా ఉందో అడుగు అడుగు. అయ్యో కొత్తగా సిగ్గుపడుతుందిగా. వస్తున్నా, బయటికి వస్తున్నా. ఎందుకు నేను వద్దా?
రిచున్ రమ్మన్నా.
నీళ్ళు డాడీ
పెద్ద డ్రెస్సు.
తల పోసిన ఇప్పుడు. ఆగే జుట్టు దుడతానా? ఏ ఆగు, మళ్ళీ ఒకసారి దుడతా. ఇప్పుడు అడుగు, డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్ అని అడుగు. ఫ్లవర్ కూడా పెట్టుకుంది.
ఆల్రెడీ వీళ్ళు బర్త్డే కొరకు తీసుకున్న డ్రెస్సులు అన్నమాట. అప్పుడు బర్త్డే అప్పుడు వేసాం కదా, అప్పుడు కొంతమంది అయితే బాగుందన్నారు. కానీ ఈ గ్యాప్లో కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళైతే వీళ్ళ డ్రెస్సులు అంటే ఎలా ఉన్నాయో అయితే చూసి అయితే కామెంట్ చేయమని అంటున్నారు.
అవును,
ఇది వేరే చెట్టు.
అవునా, బాగుంది.
అక్కది అయిపోయిందా? చేస్తాందా?
అవుతుంది. ఒక పక్క ఫ్రై అంటే ఒక పక్క సూపు.
కూర కూర
రెడీ కాబోరు ఇంకా తానం చేయిపోయి ఇక నువ్వు కూడా.
ఇక చేస్తా, పిల్లలకు పోసిన ఇప్పుడే.
ఇక సాంగ్స్ ఏదో పెట్టిర్రు ఇక్కడ, కాపీరైట్ కాకుండా ఉంటే ఏం కాదు.
సరే, ఏం కాదు, డీజేలే అది.
ఫ్లవర్స్ అయినా తెంపుకొచ్చిర్రు గిట్లా పెట్టిరేంది?
ఓ కొద్ది ఫ్లవర్స్ కాదు, మంచాల పెట్టిర్రు. గులాబీ పూలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇంతసేపు అయితే అమ్ములు వాళ్ళు తెంపుకొని వచ్చిర్రు పక్కన వాళ్ళ ఇంట్లో. ఇంకా పిల్లలకైతే పెడతా. పూలు కూడా ఉన్నాయి అల్లేటి, కనకాంబరాలు మొత్తం తెంపినాం పొద్దున. చామంతి పూలు ఇంటికాడ నుంచి అయితే పట్టుకొని వచ్చిన, అవి మిక్సింగ్ చేసి అయితే మంచిగా కడితే బాగుంటుంది అల్లుతే కదా. ఇక పిల్లలకైతే పెడతా.